నా సిచ్యువేషన్లు, పరిస్థితులు మన జీవితాల్లో ఎన్నోసార్లు మనం ఎదుర్కొంటూ ఉంటాం. కాబట్టి ఈరోజు వాక్యం ఏంటంటే, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు. నీతిమంతునికి ఆపదలు అనేకములు. నాకు తెలిసిన ఒక సేవకుడు, ఆ ఈరోజు మేము ఒక దగ్గరికి వెళ్ళాము. ఒక సేవకుడికి మాకు మనకు తెలిసిన పాస్టర్ గారే, అతని దగ్గరికి వెళ్ళి అతనికి యాక్సిడెంట్ అయిందన్నమాట. యాక్సిడెంట్ అవుతే ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి పరామర్శించి నేను అజయ్ ఇద్దరం వెళ్ళాము. అక్కడికి వెళ్ళి మాట్లాడి వచ్చామన్నమాట. మాట్లాడి ఆ పాస్టర్ గారికి ప్రార్థన చేసి వచ్చాం. అయితే ఎందుకు ఈరోజు మన జీవితాల్లో ఆపదలు వస్తాయి? ఆపదలు ప్రభు నమ్ముకున్న వారికి ఆపదలు రావద్దు కదా అనుకుంటాం. నీతిమంతునికి ఆపదలు రావద్దు అనుకుంటాం. నీతిమంతునికి కష్టాలు రావద్దు అనుకుంటాం. దేవుని నమ్ముకున్న వారికి శ్రమలు రావు అనుకుంటాం. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, నీతిమంతుడు ఎవరు, అతనికే ఆపదలు ఎందుకు వస్తాయి? నీతిమంతులు ఎవరు అంటే దేవునికి భయపడేవారు అని అర్థం, పాపాన్ని ద్వేషించేవారు అని అర్థం, వాక్య ప్రకారము నడుచుకునేవారు అని అర్థం. కొందరి జీవితాల్లో ఆ ప్రార్థన చేస్తున్నా ఎందుకు జీవితాల్లో మార్పు రావట్లేదని కొంతమంది అనుకుంటారు. కొన్నిసార్లు నేను దేవునికి బాగానే భయపడుతున్నా కదా, ఎందుకు నాకు ఈ కష్టాలు వస్తున్నాయి? నేను దేవునికి భయపడి నడుచుకుంటున్నాను, నీతిగానే నడుచుకుంటున్నాను, యథార్థంగానే నడుచుకుంటున్నాను, అయినా నాకెందుకు ఈ కష్టాలు? నేను రోజు ప్రార్థన చేస్తున్నాను, నాకే ఎందుకు ఈ శ్రమలు, నాకే ఎందుకు ఈ సమస్యలు, నాకే ఎందుకు ఈ ఆపదలు, నాకే ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ అని రకరకాల మనుషులు సమస్యల్లో మనుషులు అనుకుంటా ఉంటారు. కాబట్టి నేను చెప్పవలసిన మాట ఏంటంటే, బైబిల్లో ఉన్న వారికి దేవుడు వారితో ఉండి కూడా ఆపదలు వచ్చాయి, నీతిమంతులకు కూడా కష్టాలు వచ్చాయి. బైబిల్లో చాలా వరకు మీకు చూపిస్తాను. ఆ కీర్తనకారుడు ఈరోజు వాక్య భాగం ఏంటంటే, నీ కీర్తనకారుడు ముప్పై నాలుగో కీర్తన పంతొమ్మిదో వచనం. ఈరోజు అంశం ఏంటంటే, నీతిమంతునికి ఆపదలు ఆ వస్తాయి అని బైబిల్ చెప్తుంది, అవి వచ్చినా తప్పించబడతారు అనే వాక్యం. చూడండి, ముప్పై నాలుగో కీర్తన పంతొమ్మిదో వచనం, నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు. రెండవది, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. ఇప్పుడు చెప్పాను కదా, నేను బాగానే కొంత ఒకరోజు మా పాస్టర్ గారు, పాల్ పాస్టర్ గారు, ఆయన కాలేజీలో పాస్టర్ గారు ఆయన అడిగి స్టూడెంట్స్ అడిగారంట, మేము రోజు బాగానే ప్రార్థన చేస్తున్నాం, ఇంకా మాకు శ్రమలు ఎక్కువ అవుతున్నాయి, మాకు కష్టాలు ఎక్కువ అవుతున్నాయి, మాకు ఇబ్బందులు ఎక్కువ అవుతున్నాయి, మాకు సమస్యలు ఎక్కువ అవుతున్నాయి, మాకు ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి, ఎందుకు మా సమస్యలు పోవట్లేవు, ఎందుకు మా పరిస్థితులు మారట్లేదని అక్కడ ఉన్న స్టూడెంట్స్ ఆయన అడిగిరంట. అలాగే మన జీవితాల్లో కొన్నిసార్లు ప్రార్థన చేస్తూ ఉంటాం, భక్తిగానే ఉంటాం, దేవునితో మంచి సహవాసం ఉంటుంది కొన్నిసార్లు, అయినా కష్టాలు ఎందుకు వస్తాయని బైబిల్ చెప్తున్న మనకేంటిదంటే, అయినప్పటికీ కూడా నీతిమంతునికి కలుగు ఆపదలు వస్తాయి.
ఎందుకు వస్తాయో కూడా ఈరోజు మీకు చెప్తాను. ఒకటి, మన విశ్వాసాన్ని బలపరచడానికి మనకు ఆపదలు వస్తాయి. యాకోబు రాసిన పత్రికలు అంటాడు, పరీక్షల ద్వారా విశ్వాసం బలపడిద్ది. పరీక్షల ద్వారా మనం కొన్నిసార్లు విశ్వాసంలో ఆ బల చూడండి, యాకోబు రాసిన పత్రికలో ఈ మాట అంటాడు. యాకోబు రాసిన పత్రిక కొత్త నిబంధనలో యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం రెండో వచనం మూడో వచనం మనం చదువుతాం. నా సహోదరులారా, మీ విశ్వాసమును కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి అనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి ఆ పరీక్షల ద్వారా విశ్వాసం బలపడిద్ది. పరీక్షల ద్వారా దేవుడు శ్రమల ద్వారా ఎవరిని కూడా విడిచిపెట్టలేదు. మొదటి మాట, పరీక్షల ద్వారా విశ్వాసము బలపడడానికి మనకి ఆపదలు వస్తాయి, కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి. నీ విశ్వాసం బలపడాలంటే నీ సమస్యలలో దేవుడు నీ ఆపదలో, ఒకరోజు అంటే ఒక పాస్టర్ గారికి, ఆయన పాస్టర్ కాకముందు ఆయనకు వచ్చిన శ్రమ ఏంటిదంటే, ఆయనకి భయంకరమైన అనారోగ్యం వచ్చిందంటే ఏ దేవుడు ఆయన నమ్మడంట. దేవుడు అంటే ఆయనకి ఇష్టం ఉండదు, అసలు దేవుడు అనేవాడే లేడు అనే మాట ఆయన అనుకునేవాడు. ఎప్పుడు చూసినా దేవుడు అని నమ్మడు, ఏ దేవుని నమ్మడు, యేసు ప్రభునే కాదు అసలు భూమి మీద ఉన్న ఏ దేవుళ్ళు కూడా ఆయన నమ్మడు. ఎందుకంటే దేవుడు లేడు అనే కమ్యూనిస్ట్ పార్టీలో ఆయన వచ్చేవాడంట. అలాంటి స్థితిలో వచ్చి వచ్చి ఆ చిన్న వయసులో పద్దెనిమిది సంవత్సరాలకు వచ్చేకల ఆ వ్యక్తికి భయంకరమైన అనారోగ్యం వచ్చిందంట. నాలుక చాలా భయంకరమైన అనారోగ్యం, వ్యాధి ఆయన శరీరంలో కలిగిందంట. ఎప్పుడైతే ఆయన శరీరంలో కలిగిందో, అప్పుడు ఆ శరీరంలో కలిగినప్పుడు అప్పుడు తనకు అప్పుడు దాకా దేవుడు అంటే నమ్మని వాడు, అప్పటి వరకు దేవుడు అంటే పూజించని వాడు, అప్పటి వరకు దేవుళ్ళే లేడు అన్న వ్యక్తి ఇప్పుడు ఆ కంటికి కనబడే ప్రతి దానికి, కంటికి కనబడే ప్రతి దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి, ఆయన తెలిసిన భూమి మీద ఎన్ని దేవుళ్ళు ఉన్నారో అన్ని దేవతల దగ్గరికి వెళ్ళి, దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన పూజించాడు. ఆయన ఏ దేవుడు ఏ దేవుడు అని చెప్పుకున్న వారిలో కూడా ఎవరు కూడా ఆయనను బాగు చేయలేకపోయారు. సో డబ్బు కూడా ఉంది ఆయన దగ్గర. హాస్పిటల్కి కూడా వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు హాస్పిటల్ డాక్టర్లు చెప్పారు, అయ్యా నీ దగ్గర డబ్బు ఉంటే ఉండొచ్చు, కానీ నీకు వచ్చిన అనారోగ్యం ఆ మందుల వల్ల కూడా బాగు కాదు, నువ్వు చనిపోతావని ఆ డాక్టర్లు కూడా చెప్పేసి చేయి వదిలేశారంట. ఒక పక్క డాక్టర్లు చేయి వదిలేశారు, తనకు తెలిసిన దేవతలు అప్పటి వరకు దేవుళ్ళ మీద నమ్మకం లేని వ్యక్తి రోగం వచ్చేకల్లా దేవుళ్ళు చుట్టూ దేవతల చుట్టూ తిరుగుతా ఉన్నాడు. ఎక్కడ తిరిగినా తన రోగం బాగు కాలేదు. రోగం బాగు కాకపోయే కల్లా యేసు ప్రభు వారిని ఆయన నమ్మాడు. ఎప్పుడైతే యేసు ప్రభు వారిని ఎలాగ నమ్మాడంటే, కొంతమంది చెప్పినట్టు, అయ్యా యేసు ప్రభు నమ్ముకో, నీ రోగం బాగవుద్ది, నీ వ్యాధి బాగవుతుంది అని ఆయనకున్నవారు చెప్పారంట. ఎప్పుడైతే ఆయనకు చెప్పారో ఆ పరిస్థితులు చెప్పినప్పుడు ఆ అప్పుడు యేసు ప్రభు దగ్గర రావడం మొదలుపెట్టాడు. ఒకరోజు ఒక రాత్రి ఆ ఒక రాత్రి కలలో అతనికి యేసు ప్రభు తన దగ్గరకు వచ్చి ఆ నాలుక ఏదైతే భయంకరమైన అనారోగ్యం డాక్టర్లు బాగు చేయలేనిది, ఈ భూమి మీద ఉన్న దేవుళ్ళు ఎవరూ బాగు చేయలేనిది, యేసు ఆయన దగ్గరకు వచ్చి ఆ నాలుకను ప్రభు బాగు చేశాడు. అప్పుడు బా ఎప్పుడైతే బాగయ్యాడో ఆ ఈ భూమి మీద ఎవరూ బాగు చేయలేనిది యేసు ఒక్కడే బాగు చేసినప్పుడు ఈరోజు కొండల్లో అలాగే అనేక పట్టణాల్లో గ్రామాలలో యేసు ప్రభు దేవుడు, అగో నేను చచ్చి సావుకు దగ్గరగా ఉన్న నన్ను ప్రభు బ్రతికిచ్చాడు. ఎప్పుడైతే యేసయ్య తనను బ్రతికిచ్చాడో ఈ రోజు కూడా ఆ సేవకుడు అడవులలో కొండల్లో అనేక ప్రాంతాల్లో దేవుని పరిచర్య చేస్తా ఉన్నాడు, దేవుని సేవకుడు అయ్యాడు. ఈ మాట ఎందుకు చెప్తున్నంటే మన విశ్వాసము ద్వారా పరీక్షలు, శ్రమలు ఆ దేవుని నమ్ముకున్న కొత్త వారికి వస్తాయి. అలాగే యేసయ్య నమ్ముకున్నా కూడా కష్టాలు అనేవి వస్తాయి, శ్రమలు అనేవి వస్తాయి, ఆపదలు అనేవి వస్తాయి, ఇబ్బందులు, అనారోగ్యాలు వస్తాయి. కొన్ని శ్రమలు మనల్ని పరీక్షించడానికి వస్తాయి. కాబట్టి ఇతను పరీక్షల ద్వారా అతని విశ్వాసం బలపడిందని చెప్తాడు. రెండో వ్యక్తి ఏంటంటే దేవుని కొరకు ఏ తప్పు చేయకపోయినా, ఏ పొరపాటు చేయకపోయినా, ఏ పాపము చేయకపోయినా ఒక వ్యక్తి పుట్టిన కాంచి బైబిల్లో చూస్తే అతను పుట్టి నుంచి కాంచి గుడ్డివాడు. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఉంటాడు. అతను శిష్యులు అడుగుతారయ్యా, ఇతని తల్లిదండ్రులు పాపం చేశారా, ఇతను పాపం చేశారా, ఎవరు పాపం చేస్తే ఇతను గుడ్డివాడుగా పుట్టాడు అని యేసు ప్రభువుని అడుగుతారు. యేసు ప్రభు అంటాడు, ఇతను పాపం చేయలేదు, ఇతని తల్లిదండ్రులు కూడా తప్పు చేయలేదు, కానీ ఇది దేవుని మహిమార్థమై వచ్చిందని యేసు ప్రభు వారు యోహాను సువార్తలో చెప్తాడు. దేవుని యొక్క ప్రత్యక్షత కలగడానికి, యేసు ప్రభు దేవుని కుమారుడైన ప్రత్యక్షత కలగడానికి అతను గుడ్డివాడుగా పుట్టాడు, యేసయ్య కొరకు పుట్టాడు. తర్వాత యేసు ప్రభు అతని దగ్గరకు వచ్చినప్పుడు అతని గుడ్డితనాన్ని బాగు చేస్తాడు. ఎప్పుడైతే బాగయ్యాడో అప్పుడు పరిసయ్యులకు, శాస్త్రులకు యేసు ప్రభువును వ్యతిరే వ్యతిరేకిస్తూ ఉంటారు. యేసు ప్రభు నమ్ముకున్న వా-, ఆ బైబిల్లో ఉన్న అబ్రహాము సంతాన శాస్త్రులు పరిసయ్యులు ఉన్నప్పటికీ యేసు ప్రభువును వారు నమ్మరు. అయితే ఎగతాళి చేస్తుంటారు యేసయ్యని నమ్మ ఆ ఎగతా ఏళన చేస్తా ఉంటాడు. గుడ్డివాడు చెప్తాడు తొమ్మిదో అధ్యాయం యోహాను సువార్త, యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తే అక్కడ గుడ్డివాడు ఏం చెప్పాడంటే, ఇగో ఆయన పలానాయన నన్ను బాగు చేశాడు, ఆ పలానాయన నన్ను స్వస్థపరిచాడు, ఆయన ఎవరో నాకు తెలియదు కానీ నా కన్నులు, ఆ అప్పటికి అతని వయస్సు కూడా తొమ్మిది ఎన్ని నలభై సంవత్సరాల పైనే ఉన్నాడు. చూద్దాం ఆ వాక్యం కూడా చూద్దాం చూడండి. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు. అందుకు వారు, నీవు కేవలం పాపివైన పుట్టినవాడు, నీకు మాకు బోధింప వచ్చితివా అని ఆ వచ్చితివా అని వాణ్ణి చెప్పి వాణ్ణి వెలివేసిరి. ఆ పరిసయ్యులు వాణ్ణి వెలివేసిరని యేసు విని వాని కనుగొని, నీవు దేవుని కుమారుని యందు విశ్వాసముంచుచున్నావా అని అడిగాను.
ఈ గుడ్డివాడు ఎలాంటి వాడు అంటే ఏ తప్పు చేయనివాడు, ఏ పొరపాటు చేయనివాడు, ఏ పాపము చేయనివాడు, ఏ తప్పిదాలు కూడా ఇతని జీవితంలో చేయలేదు. అయినా ఇతను గుడ్డివాడుగా పుట్టాడు. కానీ యేసు ప్రభు ఇది గుడ్డివాడిని బాగు చేశాడు. నువ్వు దేవుని కుమారుడు యందు నమ్మకం ఉంచుతున్నావా, విశ్వాసం ఉంచుతున్నావు? ఆయన ఎవరంటే ఆయన నేనే అని చెప్పుకుంటాడు. ఇక్కడ ఇతను బయలుపరుచుకుంటాడు యేసు ప్రభు వారికి. ఇతను ఎందుకు యేసయ్య అతని దగ్గరగా వచ్చాడంటే ఊరు అతన్ని వెలివేస్తుంది. ఆ ప్రాంతంలో గుడ్డివాడుగా ఉన్నప్పుడు అతను ఎవరు పట్టించుకోలేదు, ఆ అనారోగ్యంగా ఉన్నప్పుడు ఎవరు పట్టించుకోలేదు. కానీ అతను బాగా యేసు ప్రభు నన్ను బాగు చేశాడని చెప్తుంటే ఊరు ఊరు అతన్ని బయటికి వెలివేసింది. కాబట్టి అగో ఊరు బయట వేసిన వెలివేసిన వ్యక్తి వద్దకు యేసు దగ్గరగా వచ్చాడు. యేసు సమీపముగా అయ్యాడు. ఈరోజు నీ జీవితంలో యేసయ్య నమ్ముకున్నప్పుడు కూడా మనకు శ్రమలు వస్తాయి. యేసయ్య నీ జీవితంలో మేలు చేసుకున్నప్పుడు ఇబ్బా ఈ లోకం నుంచి నీకు ఆపదలు వస్తాయి. మనుషులు వెలివేస్తారు, మనుషులు తృణీకరిస్తారు, మనుషులు నీకు నిందలు కలగజేస్తారు, అవమానపరుస్తారు, అపహాస్యం చేస్తారు. ఈ గుడ్డివాని జీవితంలో మనం చూస్తే అట్లా ఆ విధంగానే అపహాస్యం చేసి ఊరు నుంచి వెలివేశారు. ఊరు నుంచి అసలు ఊరికి సంబంధం లేదని వెలివేసినప్పుడు ఆ వ్యక్తి వద్దకే యేసు వెళ్ళాడు. అంటే యేసయ్యను నమ్ముకున్న వ్యక్తికి కూడా ఊరు నుంచి, ప్రాంతం నుంచి, ప్రజల నుండి, బంధువుల నుండి, ఇంటి వారి నుండి వెలివేయబడే పరిస్థితులు ఉంటాయి. నేను చాలా సాక్ష్యాలు విన్నాను. యేసయ్య నమ్ముకున్నందుకు ఇంటి వారు వెలవేస్తారు, బంధువులు వెలివేస్తారు, తన్నదమ్ములు కూడా వెలివేస్తారు. ఈరోజు నీ జీవితంలో యేసయ్యను వెంబడించినందుకు రెండో మాట ఏం చూస్తున్నామంటే ఆ దేవుని మహిమ కొరకు ప్రత్యక్షత అయింది. యేసయ్య నమ్ముకున్నందుకు కూడా శ్రమలు వస్తాయి. ఒకటి, యేసయ్య నమ్ముకున్నాక పరిశుద్ధంగా ఉండి జీవిస్తున్నప్పుడు కూడా నీ కష్టాలు అనేవి, ఆపదలు అనేవి వస్తాయని బైబిల్ చెప్తుంది. ఆపదలు రావనేది యేసు ప్రభు వారు వాగ్దానం ఇవ్వలేదు. ఆపదలు వస్తాయనే వాగ్దానం ఇచ్చాడు. ఆపదలు అన్నిటిలోంచి నేను తప్పిస్తానని వాగ్దానం ఉంది. శ్రమలు వస్తాయి కానీ అన్నిటిలో నుండి నేను తప్పిస్తానని యేసు ప్రభు చెప్పాడు. ఈ రెండో మాటలో మనం చూస్తే ఈ గుడ్డివాడు వెలివేయబడ్డ, తృణీకరించబడ్డ, అందరి చేత దూరం అయిపోయిన వ్యక్తి యొద్దకు యేసు వెళ్ళాడు. ఈరోజు నీ జీవితంలో యేసే నమ్ముకున్నాకు వెలివేయబడే పరిస్థితులు ఉంటాయి, ఒంటరి అయిపోయే పరిస్థితులు ఉంటాయి, ఎవరు నిన్ను పట్టించుకోలేని పరిస్థితులు ఉంటాయి. కానీ యేసు ఆ వ్యక్తి దగ్గరకే వెళ్ళాడు. కాబట్టి నేను నేర్చుకోవాల్సిన మాట ఏంటంటే యేసు నీ దగ్గరికి వస్తాడు. శ్రమల మధ్యలో, ఒంటరి పరిస్థితిలో, నా నిందల మధ్యలో, అవమానాల మధ్యలో, ఏ పరిస్థితులను ఉన్నా యేసు నీ దగ్గరకు వస్తాడు. రెండో మాట. మూడో మాట బైబిల్లో మనం చూస్తే ఆ బైబిల్లో మనం చూస్తే ఆ మొదటి మాట ఏం చూస్తే అంటే నీతిమంతుడికి ఆపదలు ఎందుకు వస్తాయంటే ఇద్దరిని చూపించాను. ఒకటి, పరీక్షల ద్వారా మనకు ఇబ్బందులు వస్తాయి. రెండు, దేవుని మహిమ కొరకు మనకు వస్తాయి. ఆ ఈ రెండు మొదటి మాటలో మనం చూసాం. కాబట్టి కష్టాలు వస్తాయంటే వస్తాయని బైబిల్ చెప్తుంది. శ్రమలు వస్తాయంటే వస్తాయి, ప్రభు కొరకు వస్తాయి. కొన్నిసార్లు కొన్నిసార్లు యేసు ప్రభు నమ్ముకున్నందుకు కూడా వస్తాయి. కాబట్టి రెండవది ఆ నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు అంటున్నాం. మన జీవితంలో ఎందుకు ఇన్ని కష్టాలు, ఎందుకు ఇన్ని ఆపదలు? బైబిల్లో నీతిమంతులకు ఆపదలు రావు అని ఎక్కడ చెప్పలేదు. విశ్వాస జీవితానికి సమస్యలు రావని ఎక్కడ చెప్పలేదు. దావీదు చూడండి, ఆ దావీదు సౌలు వెంటాడుతున్న దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. ఆ వాక్యాన్ని మీకు చూపిస్తా చూడండి. సౌలు ద్వారా ఎన్నో శ్రమలు ఎదుర్కొన్నాడు, సౌలు ద్వారా ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడు, ఎన్నో పరిస్థితులు, ఆ పారిపోయిన పరిస్థితులు దావీదు కలుగుతాయి. అంత అతను వెంటాడుతున్నా ఆ శ్రమలలో కూడా దావీదును దేవుడు విడిచిపెట్టలేదు. మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయంలో ఈ మాట ఉంటది. మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిది పన్నెండో వచనంలో మనము ఈ వాక్యం చదవచ్చు. సౌలు అతన్ని చంపగోరుతాడు. ఆ సమయంలో దావీదు ఆ అతని ఎదురు నుంచి తప్పించబడతాడు. చూద్దాం, పది పదకొండు పన్నెండు వచ్చి పద్దెనిమిదో అధ్యాయం పదకొండు పన్నెండు. ఒకప్పుడు సౌలు చేతిలో ఒక ఈట ఉండగా దావీదును పొడిచి గోడకు బిగించును అనుకొని సౌలు ఆ ఈట విసిరేయను. అయితే అది తగలకుండా దావీదు రెండు మార్లు తప్పించుకొనెను. యెహోవా అతన్ని విడిచి రా దావీదుకు తోడై ఉండుట చూచి సౌలు భయపడెను అనే మాట ఇక్కడ మనం నేర్చుకుంటాం. సౌలు వెంటాడుతున్నా, సౌలు ద్వారా శ్రమలు కలుగుతున్నా, సౌలు ద్వారా భయాలు కలుగుతున్నా దేవుడు దావీదును విడిచిపెట్టలేదు. మనుషుల ద్వారా కూడా, నీకు శత్రువుల ద్వారా కూడా శ్రమలు వచ్చాయి ఇక్కడ దావీదుకి. కాబట్టి చెప్పవలసిన మాట, శ్రమల్లో కూడా దావీదుకు ఆ శ్రమలు వచ్చాయి కానీ, ఆపదలు వచ్చాయి కానీ, ఆపద మరణ పరిస్థితులు ఎదుర్కొన్నాడు దావీదు. అయినా దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో ఆ శ్రమలలో కూడా దేవుడు నీతో ఉన్నాడు అనేది మాత్రం వాగ్దానం. శ్రమల్లో వచ్చినప్పుడు దావీదుతో ఎలాగ తోడుగా ఉన్నాడో, దావీదుతో ఎలాగ సమీపముగా ఉన్నాడో, దావీదుకు దగ్గరగా ఎలాగున్నాడో, సౌలు అనేక వెంటాడుతూనే ఉన్నాడు, ఆపదలు కలగజేశాడు, కష్టాలు కలగజేశాడు, మరణ పరిస్థితులు కలగజేశాడు. కానీ దావీదుతో దేవుడు తోడుగా ఉండడమే కాకుండా దావీదుకు వచ్చిన కష్టాలన్నిటిలో నుండి, ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని ఆపదలు ఎదుర్కొన్నాడు దావీదు, వాటన్నిటిలో నుండి దావీదును దేవుడు తప్పించాడు. ఈరోజు నీ జీవితంలో కష్టాలు రావని వాగ్దానం లేదు, సమస్యలు రావని వాగ్దానం లేదు. కానీ ఆ కష్టాలు వస్తున్నా దేవుడు నిన్ను తప్పిస్తాడు, నిన్ను విడిపిస్తాడు. నీ శ్రమల మధ్యలో, నీ ఒంటరి పరిస్థితులు. దావీదు కూడా చూడండి, యెహోవా అతనికి తోడుగా, ఎప్పుడు తోడుగా ఉన్నాడు? సౌలు తరుముతున్నప్పుడు, సౌలు శ్రమలు కలగజేసినప్పుడు, సౌలు మరణ పరిస్థితులు ఎదురు చేసినప్పుడు, అలాంటి పరిస్థితుల్లో కూడా యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు. అది మనం నేర్చుకోవాల్సిన మాట. ఈరోజు నీ జీవితంలో సౌలు ద్వారా అనేక పరిస్థితులు, దావీదు గుహలోకి పారిపోయిన పరిస్థితులు ఉన్నాయి. అక్కడ కూడా దేవుడు అతను తప్పిస్తూ వచ్చాడు. మనము ఈ రెండో మాటలు ఏం నేర్చుకోవాలంటే, దావీదు కూడా నీతిమంతుడే, కష్టాలు వచ్చాయి. దావీదు కూడా యెహోవా తోడుగా ఉన్నప్పుడు కూడా ఆపదలు వచ్చాయి. దావీదుకు యెహోవా తోడుగా ఉన్నప్పుడు కూడా సమస్యలు వచ్చాయి. ఈరోజు నీ జీవితంలో దేవుడు తోడుగా ఉన్నప్పుడు కూడా సమస్యలు వస్తాయి, శ్రమలు కలుగుతాయి, ఒంటరి పరిస్థితులు వస్తాయి. ఆ దేవుడే నిన్ను తప్పిస్తూ వస్తాడు, దేవుడే నిన్ను కాపాడుతూ వస్తాడు అని మనం నేర్చుకోవాలి. రెండో మాట మనం చూస్తే, యోబు నీతిమంతుడు, ఆ దేశంలో యథార్థవంతుడు, భక్తి కలిగిన వాడు, పరిశుద్ధుడు అని వాక్యం చెప్తుంది. అతనికి కూడా కష్టాలు వచ్చాయి. ఆ యోబు కూడా నీతిమంతుడు అయిన చోట అన్ని కష్టాలు అతను అన్ని కోల్పోయాడు. బైబిల్ చెప్తుంది, యోబు నీతిమంతుడు అయినప్పటికీ కూడా అన్ని కష్టాలు వచ్చాయి, అన్ని కోల్పోయాడు, అన్ని నష్టపోయాడు. అయినా ఆ యోబుకు రెండంతల ఆశీర్వాదాలు ఇచ్చినట్టుగా మనం బైబిల్ చూస్తాం. మూడో వ్యక్తి యోసేపు నీతిమంతుడే, అయినా అతను జైలుకు వెళ్ళాడు, నీతిమంతుడుగా ఉన్నాడు కానీ కష్టాలు రావని చెప్పట్లేదు. కష్టాల మధ్యలో యోసేపు చాలా ఇబ్బందులు వచ్చాయి, ఏ తప్పు చేయలే, ఏ పొరపాటు చేయలే. యోసేపు కూడా అన్ని కష్టాలు వచ్చినాయి, కానీ వాటన్నిటిలో నుండి యెహోవా అతన్ని కాపాడుతూ విడిపిస్తూ వచ్చాడు. మూడు గుర్తులు చెప్తున్నాం. నువ్వు నీతిగా జీవిస్తున్నావు అంటే కష్టాలు రావనుకోవద్దు. కష్టాలు రావడము దేవుడు విడిపించినట్టుగా నీకు గుర్తు, విడిపిస్తాడు. కష్టాలు రావడంలో కూడా దేవుడు దావీదుకు ఎలాగ తోడుగా ఉన్నాడో, అలాగ యోసేపుతో ఎలాగున్నాడో, నీ యోబుకు ఎలాగున్నాడో, కష్టాల మధ్యలోనే వారి జీవితాలు ఆశీర్వాదంగా మార్చాడు. రెండో మాట మనం నేర్చుకున్నాం, ఆపదలు ఆ దావీదు జీవితంలో చాలా వచ్చాయి, ఒకటి కాదు రెండు కాదు, వచ్చినా దేవుడు తప్పిస్తూ వచ్చాడు. యేసే నమ్ముకున్న నీకు కూడా వాగ్దానం ఏంటిదంటే కష్టాలు రావని చెప్పట్లేడు, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, నిందలు వస్తాయి, ఒంటరి పరిస్థితులు వస్తాయి, అయినా దేవుడు నిన్ను నన్ను విడిచిపెట్టడు అని ఈ వాక్యంలో మనం నేర్చుకోవాలి. కష్టతరములో కూడా దేవుడు నిన్ను విడిచిపెట్టాడు. నీ జీవితాల్లో చాలా కష్టాలు కొన్నిసార్లు ఎదురవుతాయి, కొన్నిసార్లు ఇబ్బందులు ఎదురవుతాయి. అటువంటి పరిస్థితిలో కూడా దావీదుని ఎలాగ విడిచిపెట్టలేదో, యోసేపు కష్టాలు వచ్చినా దేవుడు ఎలాగ విడిచిపెట్టలేదో, నిన్ను కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. ఇది రెండో మాట. ఆ రెండు మూడో మాట మనం చూస్తే, ఆ నీ ఆపదలలో నీతిమంతుడు ఒంటరివాడు కాడు. ఆపదలు వచ్చినప్పుడు మనిషి ఒంటరివాడు కాదు. చూద్దాం, ఆపదలో చూద్దాం. యెషయా గ్రంథం నలభై ఆ రెండో అధ్యాయంలో చూ నలభై మూడో అధ్యాయంలో మనం చూస్తే, ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యంలో ఆ యెషయా గ్రంథం నలభై మూడు రెండు మూడు వచనాలు, నీవు జలములో దాటినప్పుడు నేను నీకు తోడై ఉందును, నదుల్లో బడి నువ్వు వెళ్ళినప్పుడు అవి నీ మీదికి పొరలవు, నీవు అగ్ని మధ్యలో నడుచున్నప్పుడు నువ్వు కాలిపోవు, జలములు నిన్ను కాల్చజాలవు. ఇక్కడ చెప్తున్నాడు చూడండి, యాకోబుతో దేవుడు మాట్లాడుతున్నాడు. జలము అనగా శ్రమ, కష్టాలు, అగ్ని. అగ్ని బైబిల్లో మనం చూస్తే అగ్నిలోకి ముగ్గురు వ్యక్తులు ఎక్కుతారు. అగ్నిలోకి పోయాక వారిని దేవుడు కాపాడు, అగ్నిలోంచి వారిని తప్పించాడు, అగ్నిలోకి వెళ్ళాక దేవుడు వారిని తప్పించినట్టుగా చూస్తాం. అగ్ని అయితే వచ్చింది, శ్రమ అయితే వచ్చింది, ఆపదలు అయితే వచ్చాయి వారి జీవితాల్లో ముగ్గురు వ్యక్తులకి. అలాగే యెషయా కూడా అంటున్నాడు, ఏమంటున్నాడు కీర్తి ఇందులో ఆ నదుల్లో పడినప్పుడు నదుల ద్వారా కూడా దేవుడు కాపాడాడు. ఎవరిని కాపాడాడంటే ఆ ఈరోజు నదుల్లోకి సముద్రంలోకి వెళ్ళినప్పుడు కొంతమంది చనిపోయే వాళ్ళుగా ఈ రోజుల్లో కనబడుతున్నారు. కొంతమంది దేవుడు కాపాడినట్టుగా మా మనం జయసుధ అనే ఒక సినిమా హీరోయిన్ ఉంది, ఆమె నదుల్లోకి వెళ్ళినప్పుడు యేసు ప్రభువుని జ్ఞాపకం చేసుకున్నదంట. ఆమె భయంకరమైన ఆపద ఆమె జీవితం ఎదురైంది. ఆ పరిస్థితిలో యేసు ప్రభువే కాపాడుతాడని యేసు ప్రభుకి ఎప్పుడైతే ఆ నదుల మధ్యలో ప్రార్థన చేసిందో, ఆ మరణపు అంచుల్లో ఆమె ప్రార్థన చేసిందో, ఆ ఆపద మధ్యలో దేవుడే ఆ నదిలో మునిగిపోకుండా ఆమెను బయటికి తీసుకొచ్చాడని ఆమె సాక్ష్యంలో చెప్తా ఉంటది. కాబట్టి కష్టాలు వచ్చినా, ఆ నదుల మధ్యలో కూడా, ఆపదల మధ్యలో కూడా వచ్చినా, అగ్ని లాంటి శ్రమలు వచ్చినా దేవుడు వారిని వదలడు. ఈరోజు నిన్ను నన్ను కూడా ఆ వదలడు. ఇందులో మనం చూస్తున్నాం ఏంటంటే, అబీమెలెకు జీవితం, ఇతను దావీదు అబీమెలెకు దగ్గర కూడా ప్రాణ భయంతో ఉన్నాడు. ఆ సమయం దావీదు నేర్చుకున్న పాఠం ఏంటంటే కష్టాల్లో కూడా దేవుడు తోడుగా ఉంటాడని నేర్చుకున్నాడు దావీదు. ఆపదలోంచి నీతిమంతుడు ఒంటరి కాడని చెప్పాను కదా. దావీదు జీవితంలో ఆపదలో ఒంటరివాడు కాలేదు, ఎందుకంటే దావీదుతో యెహోవా ఉన్నాడని బైబిల్ చెప్తుంది. మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే ఆ నీ పరిస్థితి కంటిలాగా ఆ ఆ కష్టంలాగా ఉండొచ్చు, కానీ నీ దేవుడు నీకు దగ్గరగా ఉన్నాడు. అందుకే బైబిల్ చెప్తుంది సా ఆ ఇదే కీర్తనలో ముప్పై నాలుగో కీర్తన పద్దెనిమిదో వచనంలో విరిగిన నలిగిన మనసు గల వారికి యెహోవా సమీపముగా ఉంటాడు. కీర్తన ఆ మాట చదివితే విరిగి నలిగిన వారికి యెహోవా సమీపముగా ఉంటాడు. ముప్పై నాలుగు పద్దెనిమిది. ఆ విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసనుడు, నలిగిన మనసు గల వారికి ఆయన రక్షించును అంటాడు. ఈ పద్దెనిమిది వచనంలో మనం నేర్చుకోవాల్సిన మాట ఏంటంటే దేవుడు ఎవరికి సమీపిస్తాడంటే పద్దెనిమిది విరిగిన మనస్సు యెహోవా సమీపముగా ఉంటాడు. ఈరోజు నీ జీవితంలో ఎదురైన నీ పరిస్థితిలో కూడా యెహోవా నీకు సమీపముగా ఉన్నాడు. ఆ వీరి కన్నీళ్లు కార్చే వారి దగ్గరికి, ఏడ్చే వారి దగ్గరికి ఆ యేసు ప్రభు వెళ్ళినట్టుగా లేఖనాలు చెప్తూ కొత్త నిబంధనలు మనం ఉదాహరణ చూస్తే మరియా ఆ యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచినప్పుడు ఏడుస్తా ఉంటుంది, ఆయన నా ప్రభుని ఎవరో ఎత్తుకొని వెళ్ళారని. కానీ ఏడ్చే ఆమె దగ్గరికి మొదట ప్రత్యక్షత కలిగింది. కన్నీళ్లతో ఏడుస్తున్న నా ప్రభుని చూడలేకపోయాను, అయ్యో నా ప్రభు లేడే అనే దుఃఖం బాధ మరియలో ఉన్నప్పుడు, మగ్దలేని మరియలో ఉన్నప్పుడు ప్రభు ఆమెకు ప్రత్యక్షమై ఆ ప్రభు మాట్లాడతాడు. చూడండి, ఏడ్చే వారికి దగ్గరగా ఉంటాడు ఆయన, ఏడ్చే వారికి సమీపముగా ఉంటాడు, రోధించే వారికి ఆయన సమీపముగా ఉండనట్టుగా లేఖనాలు చెప్తున్నాయి. ఇది మూడో మాట. నాలుగో మాటలో ఆ లోకంలో మీకు ఏం కలుగుతుందంటే శ్రమ వస్తుందని బైబిల్ చెప్తుంది. యేసుక్రీస్తు వారు కూడా ఈ భూమి మీద ఉన్నప్పుడు శ్రమలు వస్తాయని చెప్పాడు. యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడో వచనంలో చూస్తే లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోండి అంటాడు. యేసు ప్రభు వారు కూడా ఎన్నో నిందలు, అవమానాలు, ఏ పొరపాటు యేసు ప్రభు చేయలేదు. అయినా అతను ఆయన జీవితంలో చూస్తే ఎన్నో అవమానాలు, ఉమ్మివేయబడాలు, అలాగే దున్నబడి ఆయన శరీరం, ఆయనకు అలాగే ఆయన దయ్యం పట్టిన వాడు అన్నారు. అలాగే ఆయన్ని రకరకాలుగా ఆయన అవమానపరిచారు, హేళన చేశారు ప్రభును. ఈరోజు ఏ ఆయన్నే మనం వెంబడిస్తున్న మన జీవితాల్లో కూడా ఆ అదే మార్గంలో మనం నడుస్తున్నప్పుడు కూడా మనకు కూడా వస్తాయి, యేసు ప్రభుకు వచ్చినట్టు వస్తాయి. అలాగే ఆ వాగ్దానం ఏంటంటే బైబిల్లో ఇంకొక ఉదాహరణ యేసు చెప్పాడు ఏంటంటే ఆ యేసు ఆ యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదిహేనో అధ్యాయం పద్దెనిమిది ఇరవై రెండు వచనంలో కూడా చెప్పాడు యేసు ప్రభువారు, శ్రమలు వస్తాయి ఆ కాబట్టి నేను ఆ టైంలో మీకు తోడుగా ఉంటానని చెప్తాడు. అలాగే శ్రమ దేవుణ్ణి విడిచిపెట్టినట్టు అర్థం కాదు, క్రీస్తును అనుసరించడానికి గుర్తు.
ఆ ఇక్కడ వాక్యం సెలవు, లోకంలో మీకు శ్రమ కలుగుతుందంటే కొందరు యేసయ్య నన్ను విడిచిపెట్టాడు శ్రమలో. కొన్నిసార్లు యేసు ప్రభు ఈ శ్రమలు కలిగగానే ప్రభు నాకు దూరం అయ్యాడు, ప్రభు నన్ను వదిలేశాడు, ప్రభు నన్ను విడిచిపెట్టాడు, ప్రభు నన్ను మరచిపోయాడు అని మన జీవితంలో చాలాసార్లు అనుకుంటాం. ఇరుకులు వచ్చినప్పుడు, అనారోగ్యాలు వచ్చినప్పుడు, ఒంటరి వాళ్ళు అయినప్పుడు ప్రభువే నన్ను వదిలేశాడేమో, ఈ శ్రమ అందుకే ఇంతకు వచ్చింది, ఇంత పెద్దగా ఆ ప్రాబ్లం అయిందని మన జీవితాల్లో కూడా చాలాసార్లు అనుకుంటా ఉంటాం. బైబిల్ చెప్తుంది, ఆ శ్రమల్లో దేవుడు విడిచిపెట్టినట్టు గుర్తు కాదు, ఆ అందుకు క్రీస్తు అనుసరించడానికి గుర్తు. క్రీస్తును అనుసరించినప్పుడు కూడా మనకు శ్రమలు వస్తాయని బైబిల్ చెప్తుంది. ఇది నాలుగో మాట. ఐదో మాట ఏంటంటే, యెహోవా వాటన్నిటిలో నుండి నిన్ను విడిపించునంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మొదటి సామె తిమోతి రాసిన పత్రిక, మొదటి తిమో రెండో తిమోతి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడు వచనంలో అపోస్తుడైన పౌలు ఉంటాడు. గొప్ప దైవజనుడు. ఎంత గొప్ప దైవజనుడు అంటే ప్రభు కొరకు ప్రాణాలు త్యాగం చేసిన అపోస్తుడైన పౌలు. ఆయన జీవితంలో కూడా మనం చూస్తే చూడండి, నాలుగు పదిహేడు, ఆయన నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటించబడు నిమిత్తము అన్యజనులందరూ దాని విను నిమిత్తము ప్రభువు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరిచెను కనుక సింహము నోటి నుండి తప్పించబడితిని అంటాడు. ఇక్కడ అందరూ నన్ను వదిలేశారు, ప్రభు నా ప్రక్కన ఉన్నాడు అంటే శ్రమల మధ్యలో కూడా అంటున్నాడు పౌలు గారు, ప్రభువే నన్ను ప్రక్కన నుండి సింహము నోటి నుండి తప్పించాడు. కాబట్టి తను నమ్ముకున్నారు, వారు తను వదిలేశారు. యేసు వారు పౌలును కూడా వదిలేశారు, ఒంటరి వాడైపోయాడు శ్రమల మధ్యలో. అలాగే సింహం లాంటి మనుషులు ఉన్నారు ఆ రోజుల్లో పౌలు గారికి, సింహం లాంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాగే అనేక వ్యతిరేకతల మధ్యలో పౌలు అంటున్నాడు, ప్రభు నా ప్రక్కనే ఉన్నాడు, నాతోటే ఉన్నాడు అని. ఈరోజు నీ జీవితంలో అందరూ చేయి వదిలేస్తారు, మనుషులు నమ్ముకున్న వారు అందరూ చేయి విడిచిపెడతారు, ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తాం వారు కూడా విడిచిపెడతారు. కానీ పౌలు అంటున్నాడు, అటువంటి పరిస్థితుల మధ్యలో కూడా ఎవరు నాతో కూడా లేరు, నా దగ్గరగా లేరు, కానీ ప్రభువే నా ప్రక్కన నిలబడ్డాడు, ప్రభువే నాతో కూడా ఉన్నాడు. సింహం లాంటి ఆ శ్రమ, సింహం లాంటి మనుషులు, ఆ పరిస్థితుల మధ్యలో దేవుడు నాతో కూడా ఉన్నాడని పౌలు గారు ఖచ్చితంగా ఇక్కడ చెప్తా ఉన్నాడు. కాబట్టి ఈరోజు నీ ప్రక్కన మనుషులు లేకపోవచ్చు, రక్త సంబంధికులు లేకపోవచ్చు, తోబుట్టులు లేకపోవచ్చు, నువ్వు నమ్ముకున్న వారు నీ ప్రక్కన నిలబడకపోవచ్చు. కానీ పౌలు అంటున్నాడు, అందరూ నా చేయి వదిలేస్తారు కానీ ప్రభువే నా ప్రక్కన నిలబడ్డాడు. ఈరోజు నీ పరిస్థితులు ఎలాగున్నా, ఎలాంటి పరిస్థితి సిచ్యువేషన్ ఉన్నా ప్రభువు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. పౌలు జీవితంలో కూడా ప్రభువు నా ప్రక్కన నిలబడి నన్ను ఆ తప్పించిన అంటున్నాడు. ఈరోజు నీ జీవితంలో ఆ శ్రమలైతే వస్తున్నాయి, కష్టాలైతే వస్తాయి, కానీ ప్రభువు నిన్ను విడిచిపెట్టడాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అలాగే దానియేలు కూడా మనం చూస్తే బైబిల్లో దానియేలు కూడా ఆపదలు వచ్చాయి, వాటన్నిటి నుండి దేవుడే తప్పించాడు. దానియేలులో ఆరాధ్యంలో మనం చూస్తే ఏ తప్పు దానియేలులో దొరకదు, ఏ పొరపాట్లు దానియేలులో దొరకదు, ఏ పాపములు దానియేలులో దొరకదు. అయినా శ్రమ అయితే వచ్చింది, ప్రార్థన చేసినందుకే వచ్చింది, ప్రార్థన చేసినందుకే ఆపద ఎక్కువై.
ఆపద ఎక్కువైపోయింది. అయినా దేవుడు దానియేలు జీవితం శ్రమల్లో కూడా ఆయనతో కూడా ఉండి ఆ దేవుడు తప్పించాడు. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన మాటలు, నీతిమంతులకి ఆపదలు ఎందుకు వస్తాయంటే ఆ ఆపదలన్నిటి నుండి నీతిమంతుడు ఏమనుకుంటారంటే దేవునికి భయం, ఇక్కడ ఎందుకు నాకే ఎందుకు ఈ శ్రమ వచ్చింది, నేను భక్తి చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, ఆ అన్ని దేవునితో మంచి సంబంధం ఉన్నాను, నాకు కష్టాలు పెరుగుతున్నాయి, ఆపదలు పెరుగుతున్నాయి అని కొంతమంది చెప్తా ఉంటారు. కొంతమంది విన్నాను కూడా, రోజు ప్రార్థన చేసుకుంటే శ్రమ ఎక్కువైంది అనుకుంటున్నారు కొంతమంది అనుకునే వాళ్ళు కూడా ఈ రోజుల్లో ఉన్నాడు. కానీ అదే దేవునితో ప్రార్థన చేసి ఒకరోజు ఆ ప్రార్థనే దేవుడు నీకు ఆశీర్వాదంగా మారుస్తాడని బైబిల్ చెప్తుంది. కొంతమంది ఆ కష్టాలు ఎక్కువ వస్తున్నాయని ప్రార్థన చేయడం మానేస్తారు, దేవునితో సహవాసం మానేస్తారు, ప్రార్థన మానేస్తారు, ప్రభుతో ఉన్న సంబంధం మానేస్తారు. కాబట్టి అవి వస్తున్నప్పుడే మన విశ్వాసాన్ని పరీక్షిస్తాడని బైబిల్ చెప్తుంది. ఎలాగంటే యాకోబు రాసిన పత్రికలో మనం చూసాం, ఆ విశ్వాసం బలపరచడానికి నీకు శ్రమలు వస్తాయి, మొదటి మాటలో కష్టాలు వస్తాయి. అలాగే ఆ యేసయ్యను నమ్ముకున్నందుకు ఆ నీ వారే నిన్ను వెలివేస్తారు, నీకు తెలిసిన వారు నిన్ను బయటికి ఎవరు నిన్ను పట్టించుకోరు, అసలు వెలివేస్తారు, ఊరు నుంచి బయట వెలివేయబడ్డాడు ఎవరంటే ఆ గుడ్డి వ్యక్తి. ఈరోజు నీ జీవితంలో యేసయ్య నమ్ముకున్నందుకు మనుషులు కొన్నిసార్లు మనం వెలివేయబడతాం, తృణీకరించబడతాం, తక్కువ చేయబడతాం, మనుషుల చేత దూరం చేయబడతాం. ఈరోజు నీ జీవితంలో కూడా అలాగ దూరం చేయబడే పరిస్థితులు కొన్ని ఉంటాయి. ఆ ప్రభు నీకు మనుషులు దూరమైన పరిస్థితులు కొన్ని ఉంటాయి, నాన్నవారు దూరమైన పరిస్థితులు ఉంటాయి. కానీ ఆ గుడ్డి వ్యక్తికి యేసే దగ్గరగా వెళ్ళినట్టుగా ఈ మొదటి మాటలో మనం చూసాం. రెండో మాట మనం చూస్తున్నాం, ఆ నేను ప్రార్థన చేస్తున్నాను కానీ నీతిగా జీవిస్తున్నాను కానీ మరి ఎందుకు నాకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, నీతిగా ఆపదలు వస్తాయా అంటే బైబిల్ ఎక్కడ నీతిమంతులకు ఆపదలు రావని దేవుడు చెప్పలేదు. ఈరోజు నీ జీవితంలో విశ్వాస జీవితం అంటే సమస్య లేని జీవితం కాదు. దావీదు జీవితంలో అభిషేకించబడినప్పటికి కూడా, ఆ రాజుగా ఎన్నుకోబడినప్పటికి కూడా అతనికి కూడా వచ్చాయి. అతని ప్రక్కనే అనేక శ్రమలు, భయాలు, శోధనలు దావీదు ఎదుర్కొన్నాడు. ఈరోజు నువ్వు కూడా అదే మార్గంలో మనం ఉన్నాం. దేవుని చేత ఎన్నుకోబడిన దావీదుకు వచ్చిన కష్టాలు మనకు కూడా వస్తాయి. నీతిమంతునికి కలుగు ఆపద, దావీదుకి ఎన్ని లెక్కలేని ఆపదలు వచ్చాయి, వాటన్నిటిలోంచి దేవుడు తప్పించాడు. నీకు కూడా ఆపదలు వస్తాయి, నీకు కూడా కష్టాలు వస్తాయి, నీకు కూడా శోధనలు వస్తాయి అంటుంది బైబిల్. వాటిలన్నిటిలోంచి దేవుడు తప్పిస్తాడు. రెండో మాట, మూడో మాట, ఆపదలో నుండి నీతిమంతులు ఒంటరి వారు కాదు. ఈ కీర్తన ఏం రాస్తున్నాడంటే, ఆ అందుకు అబీమెలెకు ఆ ఎదుట ప్రాణభయంతో దావీదు ఒక సమయంలో ప్రాణభయంతో ఉన్నాడు. దావీదు నేర్చుకున్న సత్యం ఏంటంటే కష్టాల్లో కూడా దేవుడు తనను తోడుగా ఉన్నాడని నేర్చుకున్నాడు. అయ్యో, కష్టాల మధ్యలో కూడా, భయాల మధ్యలో కూడా దావీదు నన్ను తప్పి దేవుడు తప్పిస్తా ఉన్నాడు. అలాగే దేవుడు నాకు తోడుగా ఉంటున్నాడు కాబట్టి ఇన్ని కష్టాల నుంచి, ఇన్ని శ్రమల నుంచి నేను తప్పించబడుతున్నాను దావీదు అంటాడు. ఈరోజు కూడా కష్టాల్లో కూడా మనకు దేవుడు తోడుగా ఉంటాడు. దావీదు మనం నేర్చుకోవాల్సిన మాట ఏంటంటే కష్టాల మధ్యలో, శ్రమల మధ్యలో, ఆపదల మధ్యలో, మరణ పరిస్థితిలో కూడా దేవుడు అతనితో ఉన్నట్టుగా మనకు కూడా ఉంటాడు. రెండో మాట. మూడో మాట మనం చూసాము, ఆ మూడో మాట ఏంటిదంటే, లోకంలో నీకు శ్రమ కలుగుతుంది, అయినా ధైర్యం తెచ్చుకోమంటున్నాడు. యేసు ప్రభు వారికి కూడా శ్రమలు వచ్చాయి, యేసు ప్రభు వారికి కూడా నిందలు వచ్చాయి. శ్రమ దేవుడు విడిచిపెట్టినట్టు గుర్తు కాదు. ఆ అరువులు అర్థం ఏంటంటే క్రీస్తు నీకు దగ్గరగా ఉన్నాడని గుర్తు. క్రీస్తు నీతో ఉన్నాడు కాబట్టి నీకు శ్రమలు వచ్చాయి. వచ్చినా ప్రభు విడిచిపెట్టేవాడు కాదు. చివరి మాట మనం చూస్తాం, యెహోవా వాటన్నిటి నుండి తప్పించాడు. ఎవరిని తప్పించాడంటే తిమో పౌలు గారిని తప్పించాడు, సింహం లాంటి మనుషుల నుంచి తప్పించాడు. అలాగే తన నమ్ముకున్న వారందరూ కూడా తన చేయి వదిలేసిన, అందరూ విడిచిపెట్టిన, అతనితో ఎవరు లేకపోయినా ప్రభు అతనితో ఉన్నాడు. ఈరోజు అందరూ చేయి నీ చేయి వదిలేయచ్చు, మనుషులందరూ నీ పరిస్థితుల్లో నిన్ను వదిలేయచ్చు, నీ కష్టాల్లో వదిలేయచ్చు, నీ ఇబ్బందుల్లో వదిలేయచ్చు, కానీ ప్రభు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. ప్రభు నీకు దగ్గరగా ఉండి అటన్నిట్లోంచి దేవుడు తప్పించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడు అయిన మా తండ్రి, వాక్యం మీది, ప్రజలు నీవారు నాయన. విత్తబడిన వాక్యం నీ ప్రజల హృదయాలు నాటి ఫలింపు దయచేసి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్.